సెకండ్ వీక్ నామినేషన్స్లో మనకి డే వన్ ఈ మండే రిజల్ట్స్లో టాప్లో ఉంది మాత్రం నిఖిల్. సో నిఖిల్ ఈ వారం గేమ్ పెద్దగా ఆడకపోయినా సరే తనకి అవుటర్ సైడ్ ఫ్యాన్ బేస్ చాలా ఉంది కాబట్టి తను నెగ్గుకు రాగొస్తున్నాడు అని అయితే బాగానే అర్థమవుతుంది. సెకండ్ పొజిషన్లో విష్ణుప్రియ ఉన్నారు. తను కూడా అంతే, ఈరోజు ఈ వీక్లో ఎక్కువ నాకు గేమ్ ఆడినట్టు ఏం లేదు. తను జోక్స్ మాత్రం బాగానే ఇస్తుంది, తను కూల్గానే ఉంటుంది గేమ్స్ చూపించడంలో అన్నీ. బట్ ఈ వీక్ అంత గేమ్స్ ఆడి ఏం గెలిచినట్టు అనిపించలేదు. కానీ వీళ్ళిద్దరు ఏంటంటే కొంచెం ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లో ఇప్పుడు బాగానే సర్వైవ్ అవుతున్నారు. ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగించేది మాత్రం మణికంఠ. తను ఈజీగా భలే సింపతి వర్కౌట్ అయింది బాగానే. తను ఈ వీక్ కూడా మణికంఠ ఏం పెద్ద గేమ్స్ ఆడలేదు, కాకపోతే ఆ ఫస్ట్ వీక్లో మ్యాటర్ ఇంకా తనని సపోర్ట్ చేసి థర్డ్ పొజిషన్లో పెట్టింది. కొంచెం బాధ ఏంటి అంటే మన నైనిక అండ్ సీత వాళ్ళు లాస్ట్ పొజిషన్స్లో ఉంటున్నారు. వాళ్ళు అక్కడ ఉండాల్సిన వాళ్ళైతే కాదు. ఎట్లా చూసుకున్నా ఆదిత్య ఓం ఇంట్లో పనిచేస్తున్నారు కానీ కంటెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఆయన కూడా ఆయన గురించి చెప్తూనే ఉన్నారు, లైక్ ఏంటి అంటే నేను కంటెంట్ కోసం అబద్ధాలు చెప్పలేను, నేను చేసే పని నేను జెన్యున్గా చేస్తాను అంటున్నారు. అండ్ శేఖర్ గారు కూడా అట్లానే మాట్లాడుతున్నారు, సిమిలర్గానే ఉన్నాయి శేఖర్ బాషా మాటలు ఆదిత్య ఓం గారి మాటలు సిమిలర్గా ఉన్నాయి. మేము ఎక్కువ కంటెంట్ అయితే ఇవ్వలేము, మేము ఇలా ఉంటాం, బిగ్ బాస్ ఉంచిన వాళ్ళు ఉంచుతాము, ప్రజలు ఉంచినంతకాలం మేము ఉంచుతున్నాము, మేమైతే విన్నర్ అవ్వడానికి రాలేదు, అలా అని విన్నర్ మనీ మాకు అవసరం లేదని కాదు, మేము దానికి ఎంతవరకు అయితే కంటెంట్ ఇవ్వగలం అంతవరకు ఇస్తాము, అంతకంటే ఇవ్వలేము అన్నట్టుగా ఉంచిన రోజులే ఉంచుతాము, మేమే ఖచ్చితంగా గెలవాలి అన్న పాయింట్లో రాలేదు అన్నది వీళ్ళిద్దరి మాటలో బాగా కనిపిస్తుంది. వీళ్ళు ఎంతో కొంత కొంచెం ఓటింగ్స్లో కొంచెం పైనే ఉంటున్నారు. కానీ ఎంతైనా సరే సీత మాత్రం బాగానే గేమ్ ఆడుతుంది. నైనిక కూడా గేమ్ వాళ్ళు నెగిటివ్ అయినా ఏదైనా సరే వాళ్ళకు ఒక థీమ్ ఉంది, వాళ్ళు పాజిటివ్గా ఆడాలి అనుకుంటున్నారు. కానీ అక్కడ వాళ్ళు చేసే విషయాలు నచ్చక నెగిటివ్ అవుతున్నారు. కానీ ఇద్దరు గేమ్ ఆడుతున్నారు, సీత అయినా సరే నైనిక అయినా గేమ్స్ ఆడుతున్నారు, టాస్క్లు ఆడుతున్నారు. అండ్ ఇంట్లో కూడా చాలా పనులు చేస్తున్నారు, వంట వండడంలో, బ్రేక్ఫాస్ట్లో సీత అయితే అన్నిట్లో హెల్ప్ చేస్తుంది, తన టాస్క్లు చేస్తుంది, తన ఉన్న రెస్పాన్సిబిలిటీస్ చేస్తుంది. అట్ the same time వంట బ్రేక్ఫాస్ట్లో కూడా తన కాకపోయినా సరే ఇస్తుంది హెల్పింగ్కి, అండ్ టాస్క్లు ఆడుతుంది. నైనిక అండ్ సీత మాత్రం కొంచెం లాస్ట్లో ఉన్నారు. వాళ్ళిద్దరు పొజిషన్స్ అవైతే డిజర్వ్ కాదు, ఖచ్చితంగా వాళ్ళు కొంచెం టాప్కి వెళ్ళగల శక్తి ఉంది వాళ్ళు. అంతేకాదు నామినేషన్స్లో కూడా నిన్న ఎంత చక్కగా మాట్లాడారు, వాళ్ళ పాయింట్స్ ఏమున్నాయో అవతల వాళ్ళు వాళ్ళ మీద నెగిటివ్ వేస్తున్నా సరే వాళ్ళ పాయింట్స్ ఏమున్నాయి కరెక్ట్గా పెట్టగలిగారు. అంటే వాళ్ళు బాగానే ఆడుతున్నారు. అంతేందుకు టాస్క్లు కూడా నైనిక చాలా బాగా ఆడింది. బట్ వాళ్ళకి ఇంకా నైనిక ప్రజెంట్ ఫోర్త్ పొజిషన్లో ఉంది కదా, తను ఇంకొంచెం ముందుకెళ్ళచ్చు. సీత అయితే ఇంకా టాప్కి వెళ్ళిపోవచ్చు, ఫోర్ ఫైవ్ పొజిషన్స్లోకి రావచ్చు. చూద్దాం, బిగ్ బాస్లో ఎప్పటికప్పుడు అన్ని రిజల్ట్స్ మారుతూనే ఉంటాయి కాబట్టి ఫ్రైడే కల్లా ఈ రిజల్ట్స్ చాలా చేంజ్ వస్తాయి. చూద్దాం ఫ్రైడేకి ఎటువంటి రిజల్ట్స్ ఉంటాయో. At the same time daily ఈ రిజల్ట్స్ గురించి మీకు అప్డేట్ చేస్తాను, మిస్ అవ్వద్దు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please guys support me, thank you. And live updates మీ ముందుకు వస్తాను. Get ready for the video.